కరీంనగర్ డిస్టిక్ మాది, తిమ్మాపూర్ మండల్, విలేజ్ వచ్చి బాలాయపల్లి. అయితే ఫస్ట్ నరేంద్ర మోడీ గారు ఎంకరేజ్ చేస్తున్నాడు రాష్ట్రానికి. రాష్ట్రం పోతూ మా తుమ్మల నాగేశ్వరరావు గారు ఇంక్రిమెంట్ బాగుంది. దీని మీద చాలా మంచి ఎంకరేజ్ చేస్తున్నారు రైతుల కొరకు. రైతులు అందరూ మోటివేట్ అయ్యి పెట్టుకుంటే చాలా బాగుంటుందన్న ఆశ. అందరూ బాగుపడతారు దీంతో. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు కూడా చాలా మంచి ఎంకరేజ్ అందిస్తున్నాడు, సంతోషం. అందులో లోహియా వారికి మరి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈ పామాయిల్ తోట అనేది చాలా మంచిది. అది రైతులందరూ మోటివేట్ అయితే, ఎప్పుడైతారంటే దాని నుంచి మనం ప్రతిఫలం తీసుకున్నప్పుడు రైతులు మోటివేట్ అవుతారు, అప్పటిదాకా కారు అనే ఆలోచన నాది. కాబట్టి ఈ మన లోహియా వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.